హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో తెలిపిన హామీలను పూర్తి చేసే దిశగా అయితే వెళుతోంది. అయితే సూపర్ 6 పథకాలలో ఒకటైన ఉచిత బస్సు పథకాన్ని ఎప్పటి నుంచి అమల్లో రానుంది, దీనికి సంబంధించి మనం ఏ ఏ బస్సుల్లో ప్రయాణించవచ్చు అనే విషయాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అయితే చాలామంది మన వీడియోను చివరి వరకు చూడటం లేదండి. ఇలా చూడకపోవడం వల్ల మీకు పూర్తి సమాచారం అయితే అర్థం కాకపోవచ్చండి. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కానీ వెళ్ళినట్లయితే కూటమి ప్రభుత్వం తమ హామీలను పూర్తి చేసే దిశగా అయితే అడుగులు వేస్తోందండి. ఇప్పటికే మనం చెప్పుకున్నట్లయితే మెగా డిఎస్సి, ల్యాండ్ టైటిలింగ్, ఉచిత ఇసుక మరియు పెన్షన్ల పెంపు వంటి అంశాలను సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసిందండి. అయితే ఎంతోమంది మహిళలు ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఉచిత బస్సు ప్రయాణం అనేది ఈ నెలలో ప్రారంభించనున్నారండి. ఈ నెలగా అనగా ఆగస్టు నెలలో ప్రారంభించనున్నారండి. ఇకపోతే దీనికి సంబంధించి అఫీషియల్గా డేట్ అయితే రానుందండి. ఇక ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఏపీఎస్ఆర్టీసీకు 250 కోట్ల భారం పడనుందని సమాచారం అండి. మరో విషయం ఏమిటంటే, ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని మనం ఏ బస్సుల ద్వారా ప్రయాణించవచ్చు అనేది మనం తెలుసుకున్నట్లయితే ఆర్టీసీ బస్సుల ద్వారా మనం మన ప్రయాణాన్ని సాఫీగా అయితే కొనసాగించవచ్చండి. అవి ఏమిటో మనం తెలుసుకున్నట్లయితే పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల ద్వారా, అల్ట్రా పల్లె వెలుగు బస్సుల ద్వారా అయితే మన ప్రయాణాన్ని మనం సాఫీగా కొనసాగించవచ్చండి. అయితే ఇప్పటికే తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాలలో అమలులో ఉన్న ఈ ఉచిత బస్సు పథకంలో ఎటువంటి బస్సులు ప్రయాణిస్తూ ఉన్నాయి అని మనం తెలుసుకున్నట్లయితే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సులు మరియు హైదరాబాదు నగరంలో తిరిగే సిటీ ఆర్డినరీ బస్సులు అమలులో ఉన్నాయట. ఇక కర్ణాటక గ్రామీణ ప్రాంతాలలో తిరిగే ఎక్స్ప్రెస్ సర్వీసులలో ప్రయాణించే విధానాన్ని అమలు చేశారు. ఇక మన ఏపీ రాష్ట్రంలో కానీ మనం చూసుకున్నట్లయితే ఆగస్టు 15న, అంటే ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవం కావడంతో ఉచిత బస్సు పథకాన్ని అమలులో తీసుకురావాలి అని సమాచారం అండి. అయితే తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాలలో కానీ మనం చూసుకున్నట్లయితే ఈ ఉచిత బస్సు పథకంలో ప్రయాణించే మహిళలకు 0తో మెన్షన్ చేసిన టికెట్ను అయితే అందజేస్తున్నారండి.
అది ఎందుకు అని మనం చెప్పుకున్నట్లయితే వారు ఉచితంగా ప్రయాణించారు అని తెలుసుకునేందుకండి. అయితే మన రాష్ట్రంలో ఈ ఉచిత బస్సు పథకానికి సంబంధించి త్వరలో అఫీషియల్గా డేట్ అయితే రానుందండి. ఇది ఒక విధంగా మహిళలకు గొప్ప శుభవార్త అనే చెప్పుకోవచ్చు. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.